కోవూరు మండలం తహశీల్ధార్ కార్యాలయం నందు తహశీల్ధార్ సుబ్బయ్య మీడియాతో మాట్లాడుతూ భారీ వర్షాల నేపథ్యంలో పెన్నా పరివాహక ప్రాంతాలలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు. మండలంలోని అధికారులు అందరూ కూడా భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అప్రమత్తంగా ఉండి చర్యలు చేపట్టాలని, ప్రజలందరూ కూడా మీ మీ ప్రాంతాలలో వర్షపాతం కారణంగా ఏమైనా ఇబ్బందులు కలిగితే వెంటనే అధికారులకు తెలియపరచాలని కోరారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు మండలంలో పలుచోట్ల పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
భారత వాతావరణ శాఖ వారి వెదర్ బులెటిన్ రిపోర్ట్ ప్రకారం ఈరోజు రేపు నెల్లూరు జిల్లాకి భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్నాయని వెదర్ బులెటిన్ ఇచ్చున్నారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు నిన్న అందరూ అధికారులతో అన్ని ఏర్పాట్లు గురించి నిన్న చర్చించడం జరిగింది. సూచనలు కూడా ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. అందుమేరకు మన కోవూరు మండలంలో పెన్నా రివర్ ఆనుకున్నటువంటి గ్రామాలైనటువంటి పోతిరెడ్డిపాలెం, జమ్మిపాలెం, వేగూరు, లేగుంటపాడు గ్రామాలకు సంబంధించి సచివాలయం సిబ్బందిని అదేవిధంగా మండల స్థాయి అధికారులను కూడా డ్యూటీలు కేటాయించడం జరిగింది. అందరూ అక్కడ గ్రామాలలో పర్యటించి గ్రామ గ్రామస్తులకి ఎక్కడ ఇబ్బంది లేకుండా, అదేవిధంగా ఎవరు కూడా పెన్నా నదిలోకి వెళ్లకుండా వాళ్ళందరికీ కూడా సూచనలు జారీ చేయమని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈ రెండు రోజులు భారీ వర్షాలు, అదేవిధంగా గాలులు, పిడుగులు పడే అవకాశం ఉంది కాబట్టి పొలాల్లోకి వెళ్ళినప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా చెట్ల కింద ఉండకుండా చూసుకోవాలి. తర్వాత పెన్నా నదిలో ఎక్కువ వాటర్ సోమశిల నుంచి రిలీజ్ అయ్యింది కాబట్టి పెన్నా నదికి లో లోపల లోపల వైపుకి వెళ్లకుండా చూసుకోవాల్సింది కోరుచున్నాం. తర్వాత తహశీల్దార్ ఆఫీసులో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తున్నాం. డే అండ్ నైట్ ఇక్కడ షిఫ్ట్ డ్యూటీలు వేసి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తున్నాం. దానికి సంబంధించిన నంబర్లు కూడా అందరికీ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. ఎక్కడైనా మండలంలో ఎలాంటి సంఘటనలు జరిగినా కానీ వెంటనే మీరు తెలియజేయాల్సిన కోరుచున్నాం. అదేవిధంగా మండల స్థాయిలో పంచాయతీరాజు, అదేవిధంగా రెవెన్యూ, ఎలక్ట్రిసిటీ, పోలీసు డిపార్ట్మెంట్ అధికారులు అందరం కూడా చర్చించుకోవడం జరిగింది. ఎక్కడ కూడా ఏ ఇబ్బందులు కలిగినా వెంటనే మాకు తెలియజేసినట్లయితే ప్రజలకు ఇబ్బంది లేకుండా మేము తగు చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా మనకి ఎక్కడైనా రోడ్లు తెగిపోయినా లేదంటే చెట్లు పడిపోయి ట్రాఫిక్ జామ్ అయినా సరే వెంటనే మాకు తెలియజేయాల్సిన కోరుచున్నాం. అటువంటి చోట్ల ఇమీడియట్గా పంచాయతీరాజ్ అధికారులు కానీ ఆర్అండ్బి అధికారులు కానీ జేసీబీలు సిద్ధంగా పెట్టుకో ఉన్నారు. వారు అక్కడికి వెళ్ళి వాటిని క్లియర్ చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ రెండు రోజులు తగు జాగ్రత్తలతో ఉండాలి. ఎక్కువ వర్షం ఉంటుంది కాబట్టి అన్ని ఏర్పాట్లు మీరు ముందుగానే చేసుకొని ఈ రెండు రోజులు బయటకు రాకుండా ఉండడమే మంచిది.
లోతట్టు ప్రాంతాల పునరావాస కేంద్రాలు ఎక్కడ ఏర్పాటు చేశారు?
లో అదేవిధంగా మన మండలంలో లోతట్టు ప్రాంతాలైనటువంటి కొన్ని గ్రామాలకు సంబంధించి హ్యాబిటేషన్ సంబంధించి గుర్తించడం జరిగింది. వాటన్నిటికి కూడా అక్కడ దగ్గరలో ఉన్నటువంటి స్కూల్స్ని పునరావాస కేంద్రాలకు ఏర్పాటు చేశాను. ఎక్కడైనా నీళ్లు ఇళ్లలోకి వచ్చినప్పుడు వెంటనే వాళ్ళని అక్కడ షిఫ్ట్ చేసి వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేసేదానికి కూడా సిద్ధంగా చేసుకోనున్నాం.